పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చేయూత పింఛన్లను వెంటనే పెంచాలి.
పెంచాలి.
చేయూత పింఛన్లను వెంటనే పెంచాలి. చేయూత పింఛన్లను వెంటనే, కొత్త పింఛన్లను వెంటనే, చేయూత పింఛన్లను వెంటనే, చేయూత పింఛన్లను వెంటనే, కొత్త పింఛన్లను వెంటనే.
పెంచాలి. పెంచాలి. పెంచాలి.
వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను వెంటనే నిలబెట్టుకో.
నిలబెట్టుకోవాలి.
ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను వెంటనే.
నిలబెట్టుకోవాలి.
చేయూత పింఛన్లు పెంచకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
చేయూత పింఛన్లు పెంచకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
కొత్త పింఛన్లు ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
కొత్త పింఛన్లను ఇవ్వకపోవడమా?
సిగ్గు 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 సిగ్గు.
చేయూత పింఛన్లు పెంచని ముఖ్యమంత్రి రాజీనామా చేయూత పింఛన్లు పెంచని ముఖ్యమంత్రి చేయూత పింఛన్లు పెంచని ముఖ్యమంత్రి కొత్త పింఛన్లు ఇయ్యని ముఖ్యమంత్రి కొత్త పింఛన్లు ఇయ్యని ముఖ్యమంత్రి.
రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి.
చేయూత పెన్షన్లు రెండు వేలది నాలుగు వేలు ఇస్తానని మాట ఇచ్చిండు. మళ్ళీ వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని మాట ఇచ్చిండు. అదే మాట మరి పక్క రాష్ట్రంలో కూడా ఇచ్చిండ్రు. పక్క రాష్ట్రంలో ఇయ్యగానే మూడు నెలలకే పెన్షన్ పెంచి కట్టించారు. ఇతనికి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయినా కానీ ఈ సీఎం ఇంత మట్టికి మనకి స్పందించటం లేదు. పెన్షన్ ఇస్తాను అన్న మాట తప్పుతలే తప్పిండు. ఏమంటుండు, అందరిలాగా నేను వాగ్దానం చేశా, ఇప్పుడు నాతో కాదు అన్న మాట కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము మాకు పెన్షన్ ఇచ్చినంత వరకు మాత్రం మా పోరాటం ఇట్లనే ఉంటుంది సార్. ఎందుకు అంటే ఇప్పుడు ఆరు వేలు, నాలుగు వేలు, మళ్ళీ పదిహేను వేల పెన్షన్, మళ్ళీ బీడీల కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు వీళ్ళు కూడా ఉన్నారు, గీతా కార్మికులు, వాళ్ళ పెన్షన్ కూడా ఇవ్వాలి. మళ్ళీ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో నిరుపేదలకి పదిహేను కిలోల అంటే ముప్పై ఐదు కిలోల బియ్యం అంత్యోదయ కార్డు, అది కూడా మీరు మీ గ్రామ పంచాయతీలో ఎంక్వైరీ చేసి అది కూడా మీరు పంపించే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే ఈ రోజులలో అదేంది చీరలు ఇస్తున్నా నేను కోట్లు ఖర్చు పెడుతున్నా అని చెప్పడము ఎందుకు? ఆ చీరలు మాకు లేవా? చీరలు ఇచ్చే కంటే మాకు పెన్షన్ పెంచాలి కదా.